కాంగ్రెస్ ప్రభుత్వంపై కూకట్పల్లి mla madhavaram krishna rao మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. దేశంలో మొట్టమొదటిసారిగా కేటీఆర్ ఈ కార్ ఫార్ములా ఏర్పాటు చేస్తే ఆయనపై ఏసీబీ విచారణ చేపడతారా అని, ఫార్ములా ఈ కార్ రేస్ ద్వారా ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చాయని ఆయన అన్నారు. ఇక కేటీఆర్ ప్రపంచ స్థాయిలో తెలంగాణను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేశారని, ప్రజల నీళ్ల కష్టాలను తీర్చినందుకు మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులపై కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా కేసులు పెట్టడం దుర్మార్గపు చర్య అని మండిపడ్డారు. ఇక బీఆర్ఎస్ నాయకులపై రేవంత్ సర్కార్ ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదని, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని హెచ్చరించారు.
వర్కింగ్ ప్రెసిడెంట్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ మీద కానీ, హరీష్ రావు మీద కానీ, కేటీఆర్ మీద కానీ, కార్యకర్తల మీద కానీ ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడతా ఉంది. ఈ రోజున సోషల్ మీడియాలో వచ్చిన కూడా వాళ్ళని తీసుకుని లోపల ప్రభావం చేస్తూ ఉన్నారు. రాక్షసుల రాజ్యంగా వ్యవహరిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చకుండా ప్రజల పక్కదారు పట్టే విధంగా ప్రతిసారి మొన్ననేమో కేసీఆర్ గారికి కే కేసీఆర్ పిలిపించడం, హరీష్ రావు పిలిపించడం, అదేవిధంగా ఈ రోజున కేటీఆర్ పిలిపించడం అనేది ఇది బాధాకర విషయం. తెలంగాణ రాష్ట్రం కొరకు పోరాడి ఆ కుటుంబం కుటుంబమే తెలంగాణ రాష్ట్రం నుంచి పోరాడినటువంటి గొప్ప ఫ్యామిలీ కేసీఆర్ గారు. అటువంటి నాయకుడిని ఈ రోజున బాధ పెట్టడం అనేది బాధాకర విషయం. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఈ రోజున ప్రజలకు ఎక్కడ మళ్ళా ఇవ్వాలో, స్కీములు ఇవ్వాలో అని చెప్పేది తప్పదో వాటిని డైవర్ట్ పాలసీతో ఇచ్చి ఈ రోజున మళ్ళా ఈ కార్ రేస్ కింద కేటీఆర్ని నోటీస్ చేయడం అనేది ఒక బాధాకర విషయం. వర్కింగ్ ప్రెసిడెంట్ని.